కారు కొనాలనే ఆలోచన రాగానే కొనుక్కొచ్చి ఇంటి ముందు పార్క్ చేయందే నిద్ర పట్టదు. అలాంటి కంగారులో కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటారు. ఏది త్వరగా డెలివరీ వస్తే అదే కొందాం, ఏదో ఒకటి ముందు కారు అయితే కొనేద్దామనే ఆలోచన చేస్తూ ఉంటారు. అలాంటి ఆలోచన మీ మైండ్లో కూడా ఉంటే వెంటనే విరమించుకోండి. ఎందుకంటే కారు కొనడం అనేది చిన్న విషయం కాదు. కొన్న తర్వాత ఏదో స్మార్ట్ ఫోన్ ఎక్స్చేంజ్ చేసినట్లు చేసేద్దామంటే వర్కౌట్ కాదు. అందుకే కొనడానికి ముందే అన్నీ ఆలోచించుకోవాలి. అలాగే ధర మీద డిస్కౌంట్స్, తగ్గింపులు ఎవరు ఎక్కువ ఇస్తున్నారో కూడా వాకప్ చేస్తూ ఉండాలి. ఇప్పుడు కొత్త కారు కొనాలనుకునే వారికి మారుతి కంపెనీ బంపర్ ఆఫర్ ఇస్తుంది. సెలెక్టివ్ కార్లపై వేలల్లో డిస్కౌంట్స్ ఇస్తున్నారు. అతడు సినిమాలో మహేష్ బాబు చెప్పినట్లుగానే అందరూ బిఎండబ్ల్యూ బెంజ్ కార్లను చూస్తారు, కానీ మారుతి లాంటి కంపెనీల కార్లనే కొంటారు. బడ్జెట్ రేంజ్లో మిడిల్ క్లాస్ కేటగిరీలో మారుతి కార్లకు ఎంతో మంచి ఆదరణ ఉంది. డిమాండ్కు తగ్గట్లుగానే బడ్జెట్ రేంజ్ కార్లను మారుతి కంపెనీ విడుదల చేస్తూనే ఉంటుంది. ఇప్పటి వరకు మారుతి కంపెనీ నుంచి మార్కెట్లో ఉన్న బడ్జెట్ కార్లలో Alto K ten, WagonR, Swift, Dzire మోడల్స్ని ప్రధానంగా చెప్పుకోవాలి. వీటికే ఎక్కువ డిమాండ్ ఉంటుంది. ఇప్పుడు ఈ హై డిమాండ్ కార్లపై మారుతి కంపెనీ వేలల్లో డిస్కౌంట్స్ అందిస్తోంది. నిజానికి మారుతి కార్లను కొనుగోలు చేయాలనుకుంటున్న వారికి ఇది బంపర్ ఆఫర్ అనే చెప్పాలి. మళ్ళీ ఇలాంటి ఛాన్స్ రావాలంటే కాస్త టైం పట్టచ్చు. మరి ఆ డిస్కౌంట్స్ ఏంటి, ఏ మోడల్పై ఎన్ని వేలు తగ్గుతున్నాయో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆల్టో కే టెన్ మోడల్ చాలా మంచి డిమాండ్ ఉన్న కారు. నిజానికి హైదరాబాద్ లాంటి మహానగరాల్లో ఉండే ట్రాఫిక్కి చాలా మంచి ఆప్షన్ కూడా ఇది. ఈ ఆల్టో కేటెన్లో పెట్రోల్, సిఎన్జి వేరియంట్స్పై గరిష్టంగా నలభై ఏడు వేల వరకు బెనిఫిట్స్ పొందొచ్చు. వాటిలో ఇరవై ఐదు వేల వరకు క్యాష్ డిస్కౌంట్ ఉంటుంది. ఎక్స్చేంజ్ బోనస్ కింద పదిహేను వేల వరకు పొందొచ్చు. అలాగే కార్పొరేట్ డిస్కౌంట్ పేరిట మరో ఏడు వేలు తగ్గింపు వర్తిస్తుంది. ఇవన్నీ కలుపుకొని ఆల్టో కేటెన్పై మీకు గరిష్టంగా నలభై ఏడు వేల రూపాయల వరకు తగ్గింపు వర్తిస్తుంది. ఈ కారు స్పెసిఫికేషన్స్ విషయానికి వస్తే one point zero litre three cylinder petrol ఇంజిన్తో వస్తుంది. ఇందులో మీకు మాన్యువల్, ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్స్ కూడా అందుబాటులో ఉంటాయి. ఇక తర్వాత కారు చూస్తే వ్యాగనార్. వ్యాగనార్ అనే మోడల్ చాలా మంచి రెస్పాన్స్ ఉన్న మోడల్, మోస్ట్ సేల్స్ జరిగే మోడల్ కూడా ఇది. ఇలాంటి హై డిమాండ్ ఉన్న మోడల్పై మారుతి కంపెనీ గరిష్టంగా నలభై ఒక్క వేల వరకు బెనిఫిట్స్ అందిస్తోంది. క్యాష్ డిస్కౌంట్స్ కింద పదిహేను వేలు, ఎక్స్చేంజ్ బోనస్ కింద ఇరవై వేలు, కార్పొరేట్ డిస్కౌంట్ కింద ఆరు వేలు అందిస్తుంది. సిఎన్జి వేరియంట్పై గరిష్టంగా ముప్పై ఆరు వేల వరకు మీరు బెనిఫిట్స్ పొందొచ్చు. ఈ కారు స్పెసిఫికేషన్స్ చూస్తే ఇందులో మీకు one litre petrol engine, one point two litre petrol engine options కూడా ఉన్నాయి. ఇందులో మీకు మాన్యువల్, ఆటోమేటిక్ ట్రాన్సిషన్స్ కూడా అందుబాటులో ఉంటాయి. తర్వాత కారు ఏదంటే మారుతి స్విఫ్ట్. రోడ్డు మీద మీరు పది కార్లు చూస్తే వాటిలో కనీసం రెండు నుంచి మూడు కార్లు స్విఫ్టే అయి ఉంటాయి. అలాంటి హై డిమాండ్ మోడల్పై కూడా మారుతి కంపెనీ తగ్గింపులు వర్తిస్తున్నాయి. మీరు స్విఫ్ట్ మోడల్పై గరిష్టంగా ముప్పై ఏడు వేల వరకు బెనిఫిట్స్ని పొందొచ్చు. క్యాష్ డిస్కౌంట్ కింద పదివేలు, ఎక్స్చేంజ్ బోనస్ కింద ఇరవై వేలు, కార్పొరేట్ డిస్కౌంట్ కింద పదిహేను వేల రూపాయల వరకు మీరు దీంట్లో పొందొచ్చు. సిఎన్జి వేరియంట్పై అయితే గరిష్టంగా ఇరవై రెండు వేల వరకు మీకు బెనిఫిట్స్ లభిస్తున్నాయి. ఈ కారు కూడా one point two litre petrol ఇంజిన్తో వస్తుంది. ఇందులో మాన్యువల్, ఆటోమేటిక్ ట్రాన్సిషన్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. తర్వాత ఎస్ప్రెసో మీద కూడా మారుతి కంపెనీ మంచి డిస్కౌంట్స్ అయితే అందిస్తూ ఉంది. ఎస్ప్రెసో మోడల్కి మంచి సేల్స్ ఉన్నాయి. ట్రాఫిక్ సమస్యలకు చాలా మంచి ఆన్సర్ కూడా ఈ ఎస్ప్రెసో కార్ అవుతుంది. చూడటానికి ఎంతో క్యూట్గా ఉండే ఈ మోడల్ పెట్రోల్ వేరియంట్పై గరిష్టంగా నలభై నాలుగు వేల రూపాయల వరకు మీకు డిస్కౌంట్స్ అందిస్తున్నారు. సిఎన్జి వేరియంట్పై అయితే గరిష్టంగా ముప్పై తొమ్మిది వేల వరకు మీరు డిస్కౌంట్స్ పొందొచ్చు. వీటిలో cash discounts, exchange bonus, corporate discounts కూడా కలిపే ఉంటాయి. ఇంకా ఈ ఎస్ప్రెసో స్పెసిఫికేషన్స్ చూస్తే ఇది కూడా వన్ లీటర్ పెట్రోల్ ఇంజిన్తో వస్తుంది. ఇందులో మాన్యువల్, ఆటోమేటిక్ ట్రాన్సిషన్స్ కూడా అందుబాటులో ఉంటాయి. ఈ కార్లపై మారుతి కంపెనీ అందిస్తున్న డిస్కౌంట్స్, వాటి ధరలు, ఆన్ రోడ్ ధరలు అన్ని డీలరు, సిటీ, రాష్ట్రాన్ని బట్టి మారుతూ ఉంటాయి. అందుకే సరైన వివరాలు మీకు తెలియాలంటే మీ దగ్గరలోని మారుతి కంపెనీ డీలర్ని అయితే ఒకసారి సంప్రదించండి.